Hi friends, I'm RAJESH BODDUPALLI. మనకు రాష్ట్రంలో అధికార పార్టీ ఉంది, మిత్రపక్షాల పార్టీ ఉంది. ఒకరంటే ఒకరికి అది అధికార పక్షంగా వాళ్ళు చర్చించుకుంటారు, వాళ్ళ గురించి వీళ్ళు చర్చించుకుంటారు, సాధారణ విషయమే. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక చిన్నది ఏంటంటే, ఎలా ఆలోచించారో తెలియదు కానీ ఆయన ఒక గౌరవ గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారు తెలుగు తల్లికి ఆభరణాలు ధరించి ఉంచితేనే బాగుంటుంది. ఎందుకంటే మేము స్కూల్లో చదువుకున్నప్పటి నుంచి తెలుగు తల్లి అలాగే ఉంది. ఏపీ కనుగొట్టినప్పుడు ఆంధ్ర తెలుగు తల్లి అలా ఉంది, మన తెలంగాణ తల్లి ఉంది, తమిళ తెలుగు తల్లి ఉంది, కన్నడ తెలుగు తల్లి ఉంది, భారతమాత ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు మొ మొదలు మొదట ఎట్లా ఉందో తెలుగు తల్లి అలాగే ఉండాలి. ఎందుకంటే అమ్మవారు తెలుగు తల్లి ఎలా ఉందో అదే మొదటి రకంగానే ఉండాలి అని కోరుకుంటున్నాం. ఎందుకంటే మన కన్న తల్లి అండి, మన కన్న తల్లి ఆభరణాలు ఆభరణాలు భరిస్తే అందరికీ సంతోషంగా ఉంటుంది, పుత్రులకు కానీ పుత్రికలకు కానీ అందరికీ. ఎందుకంటే తెలుగు తల్లిని మించింది ఏం లేదు. ఒక రాష్ట్రాన్ని మనకు అందించిన తెలుగు తల్లి, గౌరవ తల్లి, తెలంగాణ సంపద తల్లి, తెలంగాణ గడ్డపై పోరాటాలు చేసిన తల్లి, తెలంగాణకు మేలు కలిగించిన తల్లి, తెలంగాణకు విముక్తి అందించిన తల్లి, తెలంగాణ ఆకలి తీర్చిన తల్లి, తెలంగాణ సంపదను కాపాడుకున్న తల్లి, తెలంగాణ ఆత్మబలిదానాలను కూడా ఆపి మనకు రాష్ట్రాన్ని ఏర్పరిచిన మహాతల్లి, మా కన్న తల్లి, కలమ్మ తల్లి, మా తెలుగు తల్లి. కాబట్టి తెలుగు తల్లి మొదట్లో ఎలా ఉందో అలా ఉండాలని చెప్పి ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. భావితరాల వరకు కూడా ఈ విషయం పట్ల అవగాహన ఉంటుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చి వడ్డాలం లేకుండా, మెడల నెక్లెస్ లేకుండా, చేతిలో అదే మొక్కజొన్న కంకి, ఎడమ చేతిలో బతుకమ్మ, మన రాష్ట్ర తెలుగు కల్చర్ విధానం అండి అది, తెలుగు సాంస్కృతిక విధానం అది. తెలుగు తల్లి నిల్చున్న గంభీరము, ఆ నగల సాముదాయకము, సగర్వంగా నిల్చున్న ప్రతిరూపము, చేతిలో ఒక కలువ మొక్క, ఒక మొక్కజొన్న కలువ మొక్క, ఒక బతుకమ్మ, ఇట్లా. కానీ ఇట్లా సాంప్రదాయాన్ని యథావిధిగా విభజించకండి అని చెప్పి మనవి చేసుకుంటున్నాను. ఏ ప్రభుత్వం వచ్చినా పర్వాలేదు, తెలుగు తల్లి తెలుగు తల్లి ఇలా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంతేనండి. తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణ విద్యావేత్తలకు కానీ, తెలంగాణ మేధావులకు, తెలంగాణ నాయకులకు, తెలంగాణ రాజకీయ నాయకులకు కానీ, మంత్రులకు కానీ, తెలంగాణ పౌరసత్వానికి, తెలంగాణ అన్ని శాఖల వారిని అభ్యాస అభ్యర్థిస్తున్నాను. ఒకటి ఇంతేనండి. జై తెలంగాణ, జై జై హింద్.